Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. శ్రీకర్రావు సత్యవతి దంపతులకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు రామకృష్ణ, రెండో కొడుకు పేరు ప్రభాకర్. వీళ్ళకి ఉన్నది 20 ఎకరాల పొలం. శ్రీకర్రావు ఆ రోజుల్లో ఆయన వ్యవసాయదారుడుగా ఉండేవాడు. భార్య సత్యవతి ఇంట్లో పాడి చేసుకుంటూ కాలక్షేపం చేసేదే. కాలచక్ర ప్రవాహంలో వీళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని చదివించుకోవాలి, ప్రయోజకుల్ని చేసుకోవాలి, వాళ్ళలాగా కానివ్వకూడదు. దానికి తోడు ఆ ఉన్న పొలాన్ని 100 ఎకరాలు చేయాలనేది శ్రీకర్రావు కోరిక, కల. సత్యవతి కూడా ఆయనకి సహకరించే భార్య కావటం, దానికి తోడు ఆవిడ ఖర్చుల్ని హద్దుల్లో ఉంచే ఇల్లాలు. ఇంట్లో 10 ఆవులు 10 గేదెలు ఉన్నాయి. దానికి తోడు ఆవిడ స్త్రీధనం కాస్తుంది. అయితే ఆ స్త్రీధనాన్ని అమ్మేసి ఆ రోజుల్లోనే ఆవిడ స్థలాలు కొనమని చెప్పింది ఆయనకి, రేపు కొడుకుల కోసం ఉంటాయని. ఆ తర్వాత పాడి మీద వచ్చే డబ్బులతో ఇద్దరు కొడుకులు ఉన్నారు లెక్కే కాబట్టి ఇద్దరు కోడళ్ళకి సమానంగా బంగారం చేయించి దాచాలి, వెండి కొని దాచాలని ఆ పొదుపు చూసుకునేది సత్యవతి. శ్రీకర్రావు కష్టపడి పిల్లలు 10th క్లాసుల వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటారు కాబట్టి అప్పటి వరకు ప్రతి రూపాయి దాచిపెట్టి కొంత ఎదురు పొలాన్ని కౌలుకి తీసుకొని భార్య నగల్ని కుదువ పెట్టి ఒక రైతు ఎలా ఆలోచిస్తాడో అలా ఆ పైన పెట్టుబడి పెట్టి ఆయన రక్తాన్ని చెమటగా మార్చి ఉదయం రాత్రి అనేది లేకుండా కష్టపడి పొలాన్ని పోగు చేస్తూ పోగు చేస్తూ పోగు చేస్తూ వెళ్ళాడు. అలా చివరికి వచ్చేపాటికి ఆ పొలం ఆయన అనుకున్న కల ప్రకారం 100 ఎకరాలు పూర్తయిపోయింది. పూర్తయిన తరువాత ఆయన ఆ 100 ఎకరాల పొలాన్ని కూడాను ఇక కొడుకులిద్దరికీ సమానంగా పంచుదామని ప్రశాంతపడ్డాడు. ఈలోపు పెద్దబ్బాయి రామకృష్ణదే 10th అయిపోయి ఇంటర్మీడియట్లోనే ఉన్నాడు. అయిపోయాక డిగ్రీ పీజీ చదివించి పెద్ద కొడుక్కి కాస్త డబ్బు ఎదురు పెట్టి మరీ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. చిన్నబ్బాయికి మొదటి నుంచే ప్రభాకర్కి పెద్దగా చదువు అబ్బకపోయినా ఆయనే కింద మీద పడి డిగ్రీ పీజీ చదివించి ఆ తర్వాత చిన్నబ్బాయికి కూడా కాస్త రొక్కం పెట్టినా పెద్దబ్బాయి అంత పెద్ద పోస్టింగ్ రాలేదు. దానికి తోడు పెద్దబ్బాయికి పై డబ్బులు దిట్టంగా వస్తాయి. జీతం కన్నా ఒక 20-30 రెట్లు ఎక్కువే సంపాదిస్తాడు రామకృష్ణ. ప్రభాకర్ది పై డబ్బులు వచ్చే ఉద్యోగం కాదు. ఇక ఇద్దరికీ వివాహాలు చెయ్యాలి అనే దాంతో రామకృష్ణకి అలాగే ప్రభాకర్కి ఒకే మండపంలో చేస్తే ఖర్చు కలిసి వస్తుంది, దానికి తోడు ఒకేసారి కోడళ్ళు వచ్చేస్తారండి అని కట్నాల కోసం ఆశించకుండా మంచి పిల్లలైతే చాలు అనుకోని సంబంధాలు వెతకటం మొదలు పెడితే రామకృష్ణకి కట్న కానుకలు తెచ్చే అమ్మాయి చూడటానికి చక్కగా ఉన్న అమ్మాయి, పేరు భానుమతి, డిగ్రీ వరకు చదువుకుంది. దానికి తోడు ఆ అమ్మాయికి కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంది. ఇక అమ్మాయికి కాస్త వాళ్ళు దిట్టంగానే ఒక 10 ఎకరాల పొలం, దానికి తోడు ఒక 15 లక్షల క్యాష్, ఒక ల్యాండు, ఒక 50 తులాల బంగారం పెడతామన్నారు. రెండో అబ్బాయి ప్రభాకర్ దగ్గరకు వచ్చేపాటికి పిల్ల చక్కగా ఉన్న, డిగ్రీ చదువుకున్న అమ్మాయి ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నా రూపాయి కట్న కానుకలు ఇచ్చుకోలేమని, ఏదో ఒక 2 ఎకరాల పొలం పెడతాం, అంతకన్నా పెట్టలేమని, పెళ్లి ఖర్చులు సింపుల్గా పెట్టుకుంటామని ప్రభాకర్కి పుష్ప అనే అమ్మాయితో సంబంధం కుదిరింది. మేము అసలు ఇద్దరి దగ్గర నుంచి కట్న కానుకలు ఆశించలేదని సత్యవతి మాత్రం సమానంగా ఇద్దరికీ కూడాను ఈక్వల్గా ఆవిడ చెరో 200 తులాల బంగారం, అలాగే ఇద్దరికి సమానంగా వెండి పెడతానని పెళ్లిలో చెప్పి 100 100 తులాలు పెట్టి వాళ్ళకి సీమంతాల రోజున మిగతాది ఇచ్చేస్తానని చెప్పింది ఆవిడ. అంగరంగ వైభవంగా ఖర్చులన్నీ పెట్టుకొని శ్రీకర్రావే కొడుకులిద్దరి పెళ్లి ధూమ్ధామ్గా జరిపించాడు. అయిపోయే రామకృష్ణ భానుమతికి గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి వాళ్ళు రోజు ఉద్యోగానికి వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు. ఉండేది వీళ్ళు కాస్త పల్లెటూరికి ఆనుకుని ఉన్న టౌన్లోనే కాబట్టి ఇద్దరు సిటీకి వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు కారులో. పుష్పది ప్రభాకర్ది ప్రైవేట్ ఉద్యోగం, వాళ్ళు వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు. ఎవరి జీతాలు వాళ్ళనే దాచుకోమనేవాడు తప్ప శ్రీకర్రావు రూపాయి తీసుకునేవాడు కాదు. ఇంటి ఖర్చులకి ఆ పొలం మీద వచ్చే డబ్బులే ఆయన వాడేవాడు. కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి ఇద్దరు కొడుకులకి చెరో 50 ఎకరాల పొలం రాసేశాడు. ఆ రోజున భార్య కొనమన్న స్త్రీధనం పెట్టి కొనమన్న 4 ల్యాండ్లు చెరొక 2 ఈరోజు కోట్ల రూపాయలకి రేట్లు పెరిగిపోయినాయి. ఆ రెండు వాళ్ళకి చెరో 2 రేట్లు బాగా ఉన్నాయి, జాగ్రత్త అయ్యా అమ్ముకోబాకండనే ఆయన రాసేయటం కూడా అయిపోయింది. ఆ తర్వాత పిల్లలు పుట్టకూడదని ఇద్దరు కోడళ్ళు ఏమీ వాడట్లేదు. రోజులు గడిచిపోతున్నాయి. పెద్ద కోడలు గర్భవతి అవ్వాల్సింది అవ్వలేదు. రెండో కోడలు పుష్ప గర్భవతి అయింది. పుష్ప గర్భవతి అయిన తర్వాత భానుమతికి దిగులు పట్టేసుకుంది. పెద్ద కోడలుగా తన ముందు తల్లి కావలసింది తోడి కోడలు అవుతోందని. సరే ఏం మాట్లాడలేకపోయింది. మొదటి నుంచి కూడా భానుమతికి కాస్త గర్వం, అహంకారం ఎక్కువ. కలిగినింట్లో పుట్టి పెరిగానని, పెద్ద చదువు చదివానని, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నానని, కట్నకానుకలు తెచ్చానని, అందంగా ఉన్నానని, తన మొగుడు ఎక్కువ సంపాదిస్తాడని, తన మొగుడిది గవర్నమెంట్ ఉద్యోగం అని, తన మొగుడికి రాబడి బాగా ఉందని, పైగా అత్తమామలు పెట్టిన స్థిరచరాస్తి ఒకటి చూసుకొని మనిషి మై మీద ఆగనంత పొగరు గర్వంతోనే ఉంటది. తోటికోడలు తనతో పోలిస్తే ఆఫ్టర్ ఆల్ తన చిటికెన వేలు గోరంత కూడా చెయ్యదని చులకన భావం. పుష్ప మాత్రం చాలా ఆప్యాయత అనురాగాలతో అందరితో మంచిగా ఉంటది.
బావగారిలో ఒక అన్నయ్యనే, భర్తకి తనే ప్రేయసై ప్రియురాలై భార్య అయ్యి అత్తమామలకు ఒక కూతురులా ఉంటుంది. భానుమతి కప్పు కాఫీ కూడా మొగుడుకు కానీ అత్తమామలకు కానీ ఇవ్వదు. ఇంత దాంట్లో పుష్ప గర్భవతి అయ్యే మొదటి కాన్పులో పాప పుట్టిందే, శ్రావణి అని పేరు పెట్టారు. తర్వాత కాన్పులో మరొక బాబు పుట్టాడు, సుధాకర్ అని పేరు పెట్టుకున్నారు. ఇక ఆపేసుకుందామని వాళ్ళు అనుకునే లోపు భానుమతికి అసూయ పెరిగిపోయి అప్పటికే పుష్ప గర్భవతిగా ఉండగానే ఇక ఆమెని ఊళ్ళో వాళ్ళంతా పెద్ద కోడల్ని హాస్పిటల్లో చూపించకూడదు, సత్యవతి మెదలకుండా ఊరుకున్నావు, పిల్లా పీసు తిరగాడొద్దా అని పాపం అత్తగారిగా ఆవిడ అనకపోయినా ఊళ్ళో వాళ్ళు అన్నారు. మామ మొగుడు అనకపోయినా రోషం పొడుచుకొచ్చిన భానుమతి రామకృష్ణని తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించుకుంటే ఆయనలో ఏ లోపం లేదు, తనకే శాశ్వతంగా పిల్లలు కలగరు, గర్భసంచిలో ప్రాబ్లం ఉందని చెప్పారు డాక్టర్లు. చెప్పిన తరువాత కూడాను భానుమతిలో అసూయ ద్వేషాలు పెరిగిపోయినాయి. ఒక్క మాట ఆయన అనలా, పుట్టకపోతే పోనీలే అన్నాడు. ఆ తరువాత ఇక అత్తగారు మామగారు మనకి ప్రాప్తం ఉంటే పుడతారు, లేకపోతే లేదు, వదిలే తల్లి అన్నారు. అన్న తర్వాత అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో తోడుకోళ్ళ కంది కాబట్టి తను పిల్లల్ని తేవాలనే దత్తతల చుట్టూ తిరిగి ఒక పిల్లని తెచ్చింది. తెచ్చిన తర్వాత ఆ పిల్ల తల్లిదండ్రులు ఏదో ప్రాబ్లం వచ్చి పిల్లను వదిలేసుకున్న తల్లి నా బిడ్డ నాకు మళ్ళీ కావాలని వాళ్ళు పెద్ద పంచాయతీ పెట్టి కోర్టులకి పోలీస్ స్టేషన్లకి వెళ్తామని వచ్చి ఆ పిల్లని తీసుకెళ్ళిపోయారు. సరేనని తన తమ్ముడు కొడుకుని తెచ్చింది. అమ్మ అని పిలవమంటే చచ్చినా పిలవను, నువ్వు అత్తవేనని చెప్పి పిల్లాడికి ఏం పెడతావు ఎంత పెడతావని ఒకవైపున మా పిల్లాడిని మేం చూసుకోవటానికి రావద్దంటావేంటని వాళ్ళు ఇక వారానికి 4 రోజులు ఇక్కడే తిష్టేసేపాటికి వాళ్ళ పిల్లాడిని వాళ్ళకిచ్చి పంపించేశాడు రామకృష్ణ. రాను రాను తోడుకోళ్ళంటే అసహ్యం, తోడికోడలి పిల్లలంటే విరక్తి మొదలైపోయినాయి భానుమతిలో. పిల్లలు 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 పిచ్చి పట్టిందా నీకని ఆయనంటే ఉంపుడు గత్తెల్ని మరిగావా అంటాం, అత్తగారితో గొడవలు, మామగారితో గొడవలు, తోడుకోడలతో మరితో గొడవలు. ఒకవైపున అప్పటికే పెద్ద పిల్లలకు ఊహ తెలిసి పెద్దమ్మ పెద్దనాన్న అనేంత అయ్యారు. అయితే అత్తగారు పోనీ ఒక పని చేయరాదు, తప్పుగా అనుకోనంటే గనక పుష్ప మళ్ళీ నువ్వు గర్భవతి అవ్వు తల్లే, భాను కోసమనే ఒక బిడ్డని కనివ్వరాదు అనేసరికి ఆ మాటకి పుష్పేమీ మాట్లాడలా. ప్రభాకరు అన్నయ్యకి ఇష్టమైతే అనేసరికి అంతకన్నా నారా నా రక్తం అని ఆయన అన్నాడు. ఇక పురిట్లోనే అయితే ఒకటే, నాకు బిడ్డని ఇచ్చెయ్యాలి, బిడ్డ మీద ఏ హక్కు లేదని మాకు రాసివ్వాలి, బిడ్డ మొహం చూడటానికి కూడా మీరు రావడానికి వీలు లేదు, బిడ్డ చేత నేనే అమ్మ అని పిలిపించుకుంటా, మీరు పిలిపించుకోవడానికి వీలు లేదని 1.25 లక్ష షరతులు పెట్టింది. నవ్వుకొని అన్నిటికీ ఎక్కడ పెరిగితే ఏముందిలే అక్కయ్య, పర్వాలేదు, నీ బిడ్డేంటి నా బిడ్డేంటి మన ఇంటి బిడ్డ అని పుష్ప గర్భవతి అయింది. తర్వాత పుష్పకి ఒక పాప పుట్టింది. అంజలి అని పాపకి పేరు పెట్టగానే ఇక దత్తత స్వీకార మహోత్సవం చేసి ప్రపంచానికి తన బిడ్డగానే తీసేసుకుంది భానుమతి, ఇచ్చేసింది. ఆ తర్వాత అదిగో ఇదిగో అని పుష్ప ఆపరేషన్ చేయించుకుందామనే లోపు ఈసారి అనుకోకుండా గర్భవతి అయ్యి ట్విన్స్ పుట్టారు. ఆ ట్విన్స్కి రామ్ అని అలాగే వర్ష అనే పిల్లల పేర్లు పెట్టుకున్నారు. ఇక వాళ్ళకి నలుగురు పిల్లలు అయ్యారు. ఈలోపు శ్రీకర్రావు హార్ట్అటాక్తో మరణించడం, సత్యవతి పడుకున్న మనిషి పడుకున్నట్టే మొగుడు పోయాడనే దిగుల్లో దైవ సాన్నిధ్యం చేరటంతో రామకృష్ణని ట్రాన్స్ఫర్ పెట్టించుకోమని తను ట్రాన్స్ఫర్ పెట్టించేసుకొని అంజలిని తీసుకొని చాలా దూరం వెళ్ళిపోయింది భానుమతి. వెళ్ళిపోయిన తర్వాత అసలు వాళ్ళ ఆచూకీ కూడా తెలియకుండా రామకృష్ణని మాత్రమే వాళ్ళతో మాట్లాడుకోమని, వాళ్ళ ఇంటికి రావద్దని చెప్పమనమని, వాళ్ళు పాపని కలవాలని చూడాలని అనుకుంటే మర్యాదలు దక్కవని రాను రాను మనిషిలో స్వార్థం పెరిగిపోయింది. కాలచక్ర ప్రవాహంలో పిల్లని అమ్మ అమ్మ అంటూ పిల్లని అతి గారాబం చేసేది. కాలు కింద పెట్టనివ్వకుండా పిల్ల అడుగులకి మడుగులొత్తుతో పిల్లకి గ్రాండ్గా ఓణీల ఫంక్షన్ చేసి దాని అమ్మా నాన్నల్ని పిలిచేది కాదు, పెద్ద మనిషి ఫంక్షన్ చేసి పిలిచేది కాదు. పిల్ల పెద్ద అయిన తర్వాత చదువుకొని బైపీసీ చేసి ఆ తర్వాత ఎంబీబీఎస్లో చేరింది. ఎంబీబీఎస్లో చేరి డాక్టర్ చదువుతూ ఉండగా ఒక రోజున పిల్ల అనుకోకుండా కొన్ని కారణాల వల్ల డాక్టర్ చదివే పిల్లల్ని కొన్ని హాస్పిటల్ తీసుకెళ్ళి కొన్ని కేసుల గురించి చూపిస్తూ ఉంటారు కాబట్టి డాక్టర్స్ అలా చూపించేటప్పుడు అనుకోకుండా పిల్ల ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర ఒక హాస్పిటల్ రూమ్లో వాళ్ళ నాన్న అమ్మ ఉండటం చూసిందే. పిల్లకి బాబాయ్ పిన్ని అనే తెలుసు వాళ్ళు. దాంతోనే తండ్రి అప్పుడెప్పుడో ఆల్బంలో ఫోటోలు చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంటే చూసిందే. దాంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిన్ని బాబాయ్ నేను రామకృష్ణ గారు భానుమతి గారి కూతుర్ని అనేపాటికి పిల్లని చూడగానే వాళ్ళ ప్రాణం లేసొచ్చి అంజు అంటే అవునన్నాక అక్కడికి ఆ అమ్మాయి అన్నయ్య సుధాకరు, అక్క శ్రావణి, చెల్లెలు వర్ష, తమ్ముడు రామ్ వచ్చి ఆ అమ్మాయి చేతులు పట్టుకొని అక్క అని వీళ్ళకి, చెల్లి అని వాళ్ళకి చెప్తే ఆప్యాయంగా పలకరించింది. ఈ ఊళ్ళోనే ఉంటూ మన ఇంటికి రాలేదేంటి, ఇక్కడే ఉండిపోయారేంటి అనేపాటికి రామకృష్ణ అక్కడికి వచ్చాడు. డాడీ మీరైనా చెప్పలేదే నాకు, మాట వరుసకైనా బాబాయికి ఇలా బాలేదని బైపాస్ అయిందని ఇక్కడున్నారని మమ్మీకి తెలిస్తే ఊరుకుంటుందా, మన ఇంటికి తీసుకెళ్దామంటే వద్దమ్మా అన్నాడు ఆయన. ఏం జరిగింది డాడీ అని అడిగితే ఆయన తర్వాత మాట్లాడదామని తమ్ముణ్ణి చూసి, ఏమిట్రా దిగులు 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 దిగులు, ఎక్కడికి వెళ్ళొద్ది, దాన్ని మేము జాగ్రత్తగా చూసుకోమా? అది కాదు బావా, అప్పుడప్పుడన్నా దాన్ని చూసుకుందామని ఆయన తాపత్రయం అంతే. అసలు పూర్తిగా బంధాలు బంధుత్వాలు తెంచేసుకున్నారనే దిగులు అంది పుష్ప. అన్న తరువాత నేను తీసుకొచ్చి చూపిస్తాను దాన్ని, నువ్వు దిగులు పడకనే. ఆ తర్వాత పిల్లని తీసుకొని ఆయన బయటకు వస్తే, ఏంటి డాడీ ఇదంతా, ఆయన దేని గురించి దిగులు పడుతున్నారు, నువ్వు దేని గురించి చెప్పావు, నీ గురించేనమ్మా అంటే, ఎందుకు నాన్న అని అడిగింది రామకృష్ణ. నువ్వు మా కన్న బిడ్డవి కాదమ్మా, నా తమ్ముడు బిడ్డవి, వాడికి పిల్లలంటే వాళ్ళ మాలిన ప్రేమ. పెళ్ళైన తర్వాత మీ అమ్మలో లోపం ఉండి పిల్లలు కలగలేదు. ఆ తర్వాత చాలామంది పిల్లల్ని తెచ్చినా వాళ్ళతో మనకి సెట్ అవ్వలేదు. నానమ్మ తాతయ్య చెప్పారనే పుష్ప గర్భవతి అయి మరీ నిన్ను కన్నదే. కన్న నిన్ను పురిట్లో తల్లిపాలు కూడా తాగనివ్వకుండా లాగేసుకుంది మీ అమ్మ. ఆ తర్వాత మీ తాత నానమ్మ పోయి నిన్ను దూరంగా వాళ్ళ నుంచి తీసుకొచ్చి వాళ్ళతో బంధం తెచ్చేసే తను నేను ట్రాన్స్ఫర్ చేయించుకొని ఊరు కాని ఊరు ఇదిగో ఇక్కడికి వచ్చి నా తమ్ముణ్ణి కూడా ఇలా దొంగచాటుగా చూసుకొని దొంగచాటుగా పలకరించాలి నేను. నీ తల్లిదండ్రులతో బంధాన్ని తెంచేసి తను నీకు అమ్మ కావచ్చు, తప్పులేదు, కానీ వాళ్ళు మన ఆస్తి కోసం ఎదురు చూసే స్వార్థపరులు కాదమ్మా. మీ అమ్మకు నిన్ను తన అన్న కొడుక్కిచ్చి చేసుకోవాలనే కోరిక. నువ్వు డాక్టర్ చదివితే గొప్పగా ఉంటుందని చదివించుకుంటదే. తల్లి ప్రేమ తనకే కాదమ్మా, నిన్ను 10 నెలలు మోసిన పుష్పకు కూడా ఉంటది కదో. నువ్వు పురిట్లోనే నాన్న అని పిలవకపోయినా పర్వాలేదు, బాబాయ్ అంటూ అయినా నిన్ను చూసుకుంటే వాడికి అదొక ఆనందం. అలాంటిదే నిన్ను ఎవరో కూడా తెలియనంత దూరం తీసుకెళ్ళిపోయి పెంచుతుంటే వాడికి నలుగురు బిడ్డలున్నా నీ మీద ఉన్న మమకారంతో వాడలా దిగులతో మంచం పట్టేసి హార్ట్ అటాక్ తెచ్చుకున్నాడమ్మా. తల్లిదండ్రులకి బిడ్డలందరూ సమానమేగా తల్లి అని ఆయన చెప్పుకొచ్చాక అంజలికి చాలా బాధ అనిపించింది. అసలు అమ్మకి ఎందుకు చెప్పాలి అనే దాంతో రోజు వెళ్ళటం, వాళ్ళని కలవటం, ఆ తర్వాత ప్రభాకర్ నీ ఊరే ట్రాన్స్ఫర్ చేయించుకోమని, పుష్పం ట్రాన్స్ఫర్ చేయించుకోమని, ఈలోపు తన అక్కని కలిసి అన్నయ్యని కలిసి, అప్పటికే పెద్దమ్మాయి పెద్దబ్బాయి ఇంజనీరింగ్లు అయిపోయి జాబులు చేస్తున్నారు, తమ్ముడు చెల్లెలు చదువుకుంటున్నారు. రోజు అక్కడికి వెళ్ళొచ్చేదే, అక్కడ ఏదో ఒకటి తినొచ్చేది, వాళ్ళ నాన్నని తీసుకొని వెళ్ళొచ్చేదే. ఇంటికి వచ్చాక భానుమతి అవి తిను ఇవి తిను అంటే తినేసి వచ్చాను మమ్మీ. ఎక్కడ తిన్నావే? ఫ్రెండ్స్తో వెళ్ళి తిన్నా. అలా వెళ్ళొద్దన్నానా తినొద్దన్నానా? ఎందుకమ్మా ప్రతిదానికి ఆంక్షలు పెడతావు, నేనేమైనా చిన్నపిల్లనా అంటే, చూసారా చూసారా, నా రక్తం పంచుకొని పుట్టుంటే నాకు అలా ఎదురు చెప్పేదా అంటే, అంటే నువ్వు పెంపుడు బిడ్డగానే అనుకుంటున్నావు కానీ ఇన్నేళ్లుగా మన సొంత బిడ్డని అనుకోవట్లేదా భాను? అదేం మాట అండి అంత మాట అన్నారు, మాట వరుసకైనా పొరపాటునైనా గోడకి చెవులుంటే ఎవరైనా విన్నారంటే ఇంకేమైనా ఉందా అనేసింది భానుమతి. నీకు పొసెసివ్నెస్ ఇన్సెక్యూరిటీనెస్తో ఇలా ఆలోచిస్తున్నావు తప్ప ఎందుకు నువ్వు అంత పిల్లని ఫస్ట్ నుంచి చూస్తా రిస్ట్రిక్టెడ్గా ఉంచుతావు, దాన్ని సీతాకోక చిలకలా పెంచాలనుకుంటావు కానీ ఎగరనివ్వాలనుకోవు. దాని వరకు నువ్వే ఒక అందమైన అద్దాల పెట్టెని చేయించి అందులో నువ్వే ఒక ఆర్టిఫిషియల్ ప్రకృతిని సృష్టించేసి దాన్ని అందులో ఆడుకోమంటావు. అది నీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడాలి, నువ్వు పెట్టింది తినాలి, నువ్వు కట్టుకోమంది కట్టుకోవాలి, మీ చుట్టాలతోనే మాట్లాడాలి, అది నువ్వు చదువుకోమందే చదువుకోవాలి, నువ్వు స్నేహం చేయమన్న వాళ్ళతోనే చెయ్యాలి. దానికి అన్నీ ఇస్తున్నాను అనుకోని నువ్వు దాన్ని నిజం చెప్పాలంటే దాని రెక్కల్ని బంధించేశానని నీకు అనిపించట్లేదు. అదెప్పుడు నువ్వు తల్లి నేను తండ్రి అనే దాంతో మన అసహించుకోవట్లేదు, కానీ నిజం చెప్పాలంటే బయట పిల్లలు అలాగే ఉన్నారా అనేశాడు ఆయన. అనేపాటికి సవత్తల్లిని అన్నట్టు మాట్లాడేశారే ఒక్కసారే అంది. సవతి తల్లి కాదు, సవతి ప్రేమను చూపించకూడదు అంటున్నాను. నీ బిడ్డే అయితే కనుక నువ్వు ఇంత భయపడేదానివా, ఇంత అభద్రతాభావంతో ఉండేదానివా, ఇంత బాధపడి ఉండేదానివా అన్నాడు ఆయన. అనేసరికి భానుమతి, నేనింతే, నేను ఇలాగే ఉంటాను, ఎప్పటికీ అదే నా మేనల్లుని చేసుకుంటే ఇల్లరికం నా కళ్ళ ముందే ఉంటుంది, నా కనుసన్నల్లోనే ఉంటుంది. నేను బానిసను కాదమ్మా, నీ కనుసన్నల్లో ఉండటానికి, నీ కళ్ళ ముందే ఉండటానికి, నీ కాళ్ళ కిందే బ్రతకటానికి అని అడిగింది అంజలి. అంజు అంటే మరేమిటమ్మా, లేకపోతే కాస్తైనా నీకు మానవత్వం అనేది ఉందా చెప్పు. నేను నువ్వు ఇచ్చే ఆస్తి కోసం నిన్నమ్మా అని పిలుస్తున్నానా, నువ్వు పెంచే ప్రేమ కోసం పిలుస్తున్నానా? నాకు ఇష్టం లేని వామిటింగ్ అయ్యే ఫుడ్ పెడతావు, నీకోసం హెల్దీ అంటావు, తినాలి. నాకు ఇష్టమైన బట్టలు కొనం, నీ కళ్ళకు నచ్చినాయి అని వేసుకోవాలి. నాకు నచ్చిన స్నేహితులతో మాట్లాడకూడదు, నువ్వు స్నేహం చేయమన్న వాళ్ళతో చెయ్యాలి. చిన్నప్పటి నుంచి ఎన్నో విషయాల్లో కాంప్రమైజ్ అయిపోయాను మమ్మీ, కానీ చివరికి నువ్వు నా పెళ్లి విషయం కూడా డిసైడ్ చేసేసే నేనెవరిని చేసుకోవాలో, ఎవరితో ఉండాలో, నేను పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలో కూడా నువ్వే చెప్తావా? మొగుడుతో ఎన్నిసార్లు చెయ్యించుకోవాలో, ఎంతమంది పిల్లల్ని కనాలో నువ్వే నిర్ణయిస్తావా అమ్మా? తప్పు చేస్తున్నానని నీకెప్పుడు అనిపించట్లేదో? నువ్వే నా తల్లివైతే నా గురించి ఇలా ఆలోచించవు కదో అనేపాటికి అంజలి అనేసరికి, తెలుసమ్మా, నువ్వు నన్ను ప్రేమబంధంతో పెంచాలనుకొని నిజం చెప్పాలంటే నా చుట్టూ రూల్స్ అనే గీతలు గీసేసి నన్ను ఒక జైల్లో బందిఖానాలో ఉండే జైలు జీవిని చేసి పెంచావే తప్ప మమకారం అనురాగాన్ని పంచలేకపోయావు. బహుశా నువ్వు అమ్మవయ్యుంటే నీకు ఆ మమకారం ఎలా పంచాలో తెలుసుండేదేమో. నువ్వు ఎంతసేపు ఏంటో తెలుసా, నీ మొండితనం నీ మూర్ఖత్వంతో నాకు ఇవ్వాలనుకుంటావు, నాకు నచ్చింది ఇవ్వాలనుకోవు, నాకు పెట్టాలనుకుంటావు, నాకు నచ్చింది పెట్టావు. నువ్వు కొన్న నగల్లో నీ టేస్ట్ ఉంటుంది, నీ ఇష్టం ఉంటుంది, నువ్వు చూపించుకునే గొప్పలుంటాయి. నేనున్నానా? నువ్వు స్నేహం చేయమనే వాళ్ళు నాకు నచ్చరు, నువ్వు మాట్లాడమనే వాళ్ళు నాకు నచ్చరు, నువ్వు తినమనే తిండి నాకు నచ్చదు, నువ్వు చదవమనే చదువు నాకు నచ్చదు. కానీ ప్రతిదీ నీకు నచ్చినట్టుండాలి. ఆ ఎంబీబీఎస్ నీ ఇష్ట ప్రకారం చదువుతున్నానా? నాన్న నిన్ను ఒప్పించేపాటికి తాతలు దిగొచ్చారు నాకు ఇష్టమనే. ఆయన నన్ను చేర్చారు కాబట్టి చదువుకుంటున్నాను. చూడమ్మా, నిన్ను నేను వదిలేసి వెళ్ళేదాన్నే, స్వార్థబుద్ధి ఉన్నదాన్నే అయితే గనక మా అమ్మ నాన్నల దగ్గరికి ఏ రోజో వెళ్ళిపోయి ఉండేదాన్ని, ఇప్పుడు వెళ్ళిపోయి ఉండేదాన్నే. వాళ్ళని నేను పిన్ని బాబాయ్ అని పిలవను, నిన్ను అమ్మా అని నేను పిలవను. ఒక్కసారి నువ్వు గీసుకున్న గీతల్లో నుంచి బయటకు వచ్చి చూడు. ఒక తల్లికి తండ్రికి నువ్వు మాతృత్వాన్ని పితృత్వాన్ని దూరం చేసి స్వార్థంతో వాళ్ళని పురుగుల్లా హీనంగా చూస్తూ వాళ్ళ నుండి నన్ను శాశ్వతంగా దూరంగా తీసుకొచ్చి గెలిచాననుకుంటున్నా. ఆ తండ్రి గుండె దిగులుతో చివరికి కొట్టుకోవటం పరిస్థితి కూడా ఆగిపోయి బైపాసుల దాకా వెళ్ళాడు. ఆ తల్లి మనిషి శవంలా తయారైపోయింది. తోడబుట్టిన వాళ్ళు నేను హ్యాపీగా ఉండాలని రోజు కోరుకుంటున్నారు. ఎందుకమ్మా నువ్వు ఇలా చేయటం? వాళ్ళు కాబట్టేగా నీకోసం. ఆవిడేమైనా సరిగెట్టు మదరా? 10 నెలలు బిడ్డను మోసి నీకు ఇవ్వటానికి ఎందుకు వాళ్ళను నువ్వు అలా కాని వాళ్ళలా వేరు చేసి చూడాలి, అంటరాని వాళ్ళలా నానా మాటలు అనాలి? వాళ్ళు మన వాళ్ళు కాదా? నీకోసం నాన్న కోసం కాదా ఆవిడ నన్ను 10 నెలలు మోసిందే? కనగానే నువ్వు అలా తల్లిపాలు కూడా తాగనివ్వకుండా లాగేసుకొని తెచ్చావనే దిగులతో తాత గుండె ఆగిపోయాడు. తాత పోయాడనే దిగులతో నానమ్మ పోయిందే. మేమే తప్పు చేశామేమో, తల్లి నుండి బిడ్డను నువ్వు ఇలా దూరం చేస్తావని తెలియకన్నామేమో అని వాళ్ళ పాపభీతితోనే పోయేలా చేసేసావు కదా మమ్మీ. ఇది కరెక్ట్ అనుకుంటున్నావా అమ్మా నువ్వు? అదే నీ నుండి నీ బిడ్డను దూరం చేస్తే నువ్వు తట్టుకోగలవా? అమ్మా అనే పిలుపుకు దూరం చేస్తే తట్టుకోగలవా? అందరూ నీ అన్న కొడుకు తమ్ముడు పిల్లల్లా ఎందుకుంటారు మమ్మీ? నేను నిన్ను అమ్మా అనే పిలుస్తాను, పిలుస్తూనే ఉంటాను, ఎప్పటికీ నువ్వే నా అమ్మవే. ఆవిడ నా పిన్నే. కాకపోతే ఆడదనంలో అమ్మతనం ఉంటదమ్మా. ఆ ఆడతనంలో అమ్మతనాన్ని మర్చిపోయావే నువ్వు. ఎవరో ఒకళ్ళు నీకు ఏదో చేశారనే అందరినీ అలాగే అనుకుని నన్ను బాధ పెడుతున్నావు, నాన్నని బాధ పెడుతున్నావు, నా అనే వాళ్ళందరినీ బాధ పెడుతున్నావు. ఇది కరెక్ట్ కాదు మమ్మీ అనేసేపాటికి కూర్చొని ఆలోచించుకుంది భానుమతి. దిగులతో కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయినాయి. ఏ రోజు తన బిడ్డ తనకు ఎదురు చెప్పటం కానీ, ఏ రోజు తన బిడ్డ తనకు ఎదురు మాట్లాడటం కానీ తను ఎరుగదు. నిజం చెప్పాలంటే అన్నీ తనకు నచ్చినట్టే తన భర్త తన బిడ్డ ఉండాలనుకుంటూ వాళ్ళ చుట్టూ గీతలు గీసేసే వాళ్ళని తను దాష్టీకం చేయిస్తూ వాళ్ళని చూస్తోందే కానీ మమకారంతో చూడట్లేదు. నిజమే, తోటికోడలు తన తోబుట్టువు కాకపోయినా తన కోసం బిడ్డను కనిచ్చిందే. వాళ్ళ బిడ్డని వాళ్ళకి దూరం చేయటం కాదు, వాళ్ళకి శిక్ష విధించింది తను. చివరికి వాళ్ళు ఎక్కడో ఏంటో ఉనికి తెలియనంత దూరం భర్తను తెచ్చే ఆయన రక్త సంబంధాన్ని తెంచేసింది. తన వాళ్ళతో తనే బంధాలు తెంచుకోలేదే. బిడ్డకి మాతృత్వం పితృత్వం దూరం చేసి తోడపుట్టిన వాళ్ళని దూరం చేసిందే. తను చెప్పినట్టు వినాలంటం తప్పు కాదు, దానికి మనసు ఉంటదే. తను చెప్పినట్టు బట్టలు కట్టుకోవాలి, తిండి తినాలి, చదువుకోవాలి, ఇవన్నీ కాంప్రమైజ్ అవ్వగలిగిన తనకు నచ్చిన వాడినే చేసుకోవాలంటాం తప్పేమో కదో. ఆ రోజున తనకి 100 సంబంధాలు వచ్చినాయి. తన రామకృష్ణనే నచ్చాడని చేసుకుని ఈ రోజుల్లో తన బిడ్డ దగ్గరకు వచ్చేపాటికి ఇలా చేయటం తప్పు. నిజంగానే తనలో అమ్మతనం లేదా? గొడ్రాల్లా బిహేవ్ చేసిందా? ఆడతనం లేదా? బిడ్డను బాధ పెట్టిందా? చివరికి బిడ్డ మనసులో తన స్థానం ఏంటి? ఒక గొడ్రాలకి బిడ్డ అయితే ఇలాగే ఉంటుంది అనుకుంటుందా? తనలానే ఉంటారా పిల్లలు లేని వాళ్ళు? తనలానే ఆలోచిస్తారా? పిల్లలు కావాలని భర్త ఎప్పుడూ అనలేదో. పిల్లలే మనం కలిసి ఉండటానికి పరమావధి కాదన్నాడు ఆయన. అత్తమామలు పిల్లలే కారణం కాదన్నారు. కావాలంటే మరిది తనకు పుట్టిన ఇద్దరిలో శ్రావణినో సుధాకర్నో తీసుకోమంటే కాదనే తనే కనిచ్చింది అంజలినే. ఆ తరువాత కనీసం వాళ్ళని ముట్టుకొని కూడా ముట్టుకోనివ్వలేదు. అంత అంటరాని వాళ్ళు అయిపోయారా వాళ్ళు? అంత పాపం ద్రోహం ఏం చేశారో? ఆ రోజు తోడుకోడలు ఇవ్వనంటే తన పరిస్థితి ఏంటి? ఇచ్చాక అది నా బిడ్డ అని ఇన్నేళ్లలో తను గీసిన గీట్లు కట్టుబాట్లు వాళ్ళు చెరిపేసి కాదనే తన అన్న భార్యలాగా తన తమ్ముడు పెళ్ళాంలాగా మా కూతురని అత్త అనిపించినట్టే పెద్దమ్మ అనిపించే వాళ్ళు దొంగచాటుగా వచ్చి పిల్లని కలిసి మాట్లాడి చూసి వెళ్తే తను ఏం చేసుండేదే? మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్నాను కదో, పెద్ద తప్పు చేశానని. ఏమండి వెళ్ళి పుష్పని ప్రభాకర్ని మన ఇంటికి తీసుకొద్దాం. ఏ అన్నాడు ఆయన. ఏమీ లేదు పదండి అన్న తర్వాత తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి తోడుకోడల్ని మరిదిని క్షమించమని అడిగి ఆ తర్వాత వాళ్ళ పిల్లలకి పెద్దమ్మనమ్మ అని ఇంటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి మీ అమ్మ నాన్న తల్లి అని చెప్తే కాదమ్మా ఎప్పటికీ పిన్ని బాబాయే అని అక్కడ ఉన్న పుష్ప ప్రభాకర్ కూడా అన్నారు. భానుమతి అలా చూసింది. అవునక్క, దాన్ని మేం కన్నాం, నువ్వు కళ్ళల్లో పెట్టుకొని గుండెల్లో పెట్టుకొని పెంచావు, నువ్వు దాని అమ్మవే, మేమెప్పటికీ దానికి పిన్ని బాబాయే. కాకపోతే ఇప్పుడు ఇలా మన రెండు కుటుంబాలు ఏకమై దాన్ని మనసారా చూసుకుంటుంటే తృప్తిగా ఉంది అన్న తర్వాత పిల్ల తోడబుట్టిన వాళ్ళతో కలిసిపోయి ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉంది. అందరూ కలిసి పిక్నిక్లకు వెళ్ళొస్తున్నారు, యాత్రలకు వెళ్ళొస్తున్నారు. ఈలోపు శ్రావణికి ఒక సంబంధం ఖాయమై పెళ్ళైపోయింది. సుధాకర్కి పెళ్ళైపోయింది. అంజలి తను డాక్టర్ చదువుతూ ఒక అబ్బాయిని ప్రేమించానని చెప్పి అంజలి పెళ్ళి అంగరంగ వైభవంగా అయ్యింది. ఆ తర్వాత రామ్కి వర్షకి చదువు అయిపోయి వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలకి పిల్లలు పుట్టారు. ఇప్పుడు సంతోషంగా వాళ్ళ కుటుంబం అన్యోన్యంగా పిల్లలు వాళ్ళ పిల్లలతో కలిసి సంతోషంగా సరదాగా ఆనందంగా ఉన్న భానుమతి ఎప్పుడూ టెన్షన్ పడ్డట్టు ఏమీ జరగలా. నిజం చెప్పాలంటే ఎప్పుడూ పిల్లవాళ్ళని పిన్ని బాబాయనే, తన భర్తకు కూడా అదే చెప్పింది, మా పిన్ని బాబాయనే, భానుమతిని అమ్మనే, రామకృష్ణ నాన్ననే. అంజలి ప్రేమలో ఏ తేడా లేదో, అంజలి ప్రేమలో ఏ కేటా లేదో, మరిది తోడుకోడల్లో ఏ మార్పు లేదు. పెద్దమ్మ పెద్దమ్మ అంటూ చెల్లి అంటూ మీ అమ్మాయి అనే చెప్పుద్ది పుష్ప. నీ కూతురు అన్నయ్య అంటాడు ప్రభాకరు. పెద్దమ్మ దీన్ని చూసావా, నీ కూతుర్ని ఒక్కటేస్తాను ఇంకా అంటది అంతే తప్ప ఎప్పుడూ అది మాదనో, నువ్వు మాదాన్ని దోచుకెళ్ళావనో ఏ రోజు మాట్లాడరు. నిజమైన సంతోషం అంటే ఇదేనా, దీన్నే తను పోగొట్టుకున్నానా అని భానుమతి ఇక మీదట ఇలా ఉండకూడదు, అందరితో కలిసి తృప్తిగా జీవించాలి అనే దాంతో కుటుంబం అంతా కలిసి ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మాతృత్వం ఎప్పుడూ కూడా నిజం చెప్పాలంటే ప్రతి ఆడదానిలోనూ ఉంటుంది. దాన్ని మనం హద్దులతో పెంచకూడదు. మాతృత్వాన్ని అందరూ ఒకేలా తీసుకోరు. నిజం చెప్పాలంటే దత్తతిచ్చే చాలామంది కూడా ఇస్తూనే ఏదో అప్పిచ్చినట్టు మా వస్తువు మీ దగ్గర ఉంది అని చెప్తారు. అలా కాని తల్లులు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం మాతృత్వాన్ని దూరం చేయకూడదు అని తెలియజేసేదే ఈ కథ. ఇంతటితో ఈ కథ పూర్తి. మళ్ళీ మరో కథతో తప్పకుండా కలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంత మంచి కథను మనకు అందించిన కథా రచయిత్రి సాయి లలిత గారు. మరో మంచి కథతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. Thank you so much.